ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని తన బిడ్డలందరి కోసం తీసుకువచ్చారు. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ సాయినాథుడు తెచ్చిన సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? తల్లి, ఈరోజు నీకోసం ఒక ముఖ్యమైన విషయాన్ని తెచ్చాను. అశ్రద్ధ చేయకు బిడ్డా, ఈ క్షణమే ఇది విను. ఇది నీకోసం మాత్రమే తల్లి అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో, ఆ ముఖ్యమైన వార్త ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇది ఇప్పుడే ఈ క్షణమే వినమ్మా. నీకోసం ఒక మంచి వార్తను తీసుకువచ్చాను. నీ కంటపడిన వెంటనే ఇది వినేసే తల్లి. ఈరోజు నీకైనది నీకోసం మాత్రమేనమ్మా. ఈ ఉదయం నుంచి నీ ఇష్ట ప్రకారం అన్నీ మొదలవుతాయి. అవును తల్లి, ఇది నేను చెప్పడం లేదు. ఇది నువ్వు వింటున్నావు అంటే ఇది కేవలం నీకు మాత్రమే. ఈ సందేశం నీకోసం మాత్రమే అని అర్థం. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలను, బాధలను అన్నిటినీ రుచి చూశావు కదా. ఎంతో దిగులుతో బాధతో ఉన్నావు. ఇక నువ్వు వాటన్నిటినీ దాటి వచ్చేశావమ్మా. నీ జీవితంలో ఉన్న చేదు జ్ఞాపకాలన్నీ చెరిగిపోయి తీపి రోజులు నిన్ను చేరుతాయి. ఆనందంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఎందుకు తల్లి దిగులు పడ్డం చెప్పు. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, నీకు జీవితంలో వచ్చే తీపి అయినా చేదు అయినా సరే నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే నీ జీవితం ఉంటుంది. దుఃఖం అనేది చెప్పుకుంటే తీరుతుందా? నువ్వే ఆలోచించు. దాన్ని ఎదిరిస్తేనే కదా అది మారుతుంది, నీ నుంచి దూరంగా పారిపోతుంది. ఇలా ఏదైనా సరేనమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. ఒక దెబ్బ తగిలితే అమ్మా నొప్పి కలుగుతుంది. అలా నొప్పి వచ్చినప్పుడే కదా ఆ బాధకి కన్నీరు వస్తాయి. అలా కన్నీరు వస్తున్నాయని, దెబ్బలు తగులుతున్నాయని నేను ఏ పని చేయను బాబా అని అంటే ఎలా తల్లి? జీవితం ఎలా గడవాలి చెప్పు. ఒక్కసారి దెబ్బ తగిలినప్పుడు ఇంకొకసారి జాగ్రత్త పడాలి. అలా కాకుండా నేను ఆ పనిని ఆపేస్తాను అని అంటే ఎలా అమ్మా? జీవితం అనేది ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ వెళ్ళాలి. జీవితం కూడా అలానే ముందుకు వెళ్తూ ఉండాలి. కష్టాలు బాధ పెడతాయని తెలుసు, అయినా సరే దాన్ని ఎదిరించి పోరాడు. అప్పుడే నీకైన మంచి జీవితం నిన్ను చేరుతుంది. నీ సమస్యకు పరిష్కారం ఏంటి అని నీకు అర్థమవుతుంది. కాబట్టి అన్నిటిని ఎదిరించి పోరాడు తల్లి. ఏది కూడా అసలు ఈ ప్రపంచంలో ఏదీ నిన్ను ఏం చేయలేదమ్మా. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. దేనినైనా సరే ఎదిరించే ధైర్యం, శక్తి రెండూ నీకున్నాయి. ఒకవేళ నీ వల్ల కాదు అన్న సమయంలో నీ బాబాకి అప్పగించు.
వెంటనే నీకు నేను ధైర్యంతో పాటు నా పూర్తి అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని కూడా అందిస్తాను. నా అనుగ్రహంతో నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నా సమస్యలను నేను దాటలేకపోతున్నాను బాబా, కష్టాలను ఎదిరించలేకపోతున్నాను అని దిగులు పడకు. నీకు కొండంత ధైర్యాన్ని నేను అందిస్తాను. నీకు అండగా నేనున్నాను కదా. నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ఉంటావో అప్పటి నుంచేనమ్మా ఆ నమ్మకం నిన్ను గెలిపిస్తుంది తల్లి. చిన్న చిన్న విషయాల్లో ఆనందం వెతుకు, అప్పుడే జీవితం అనేది ఎంతో అందంగా మారుతుంది. అలా కాకుండా చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా నాకు అది కావాలి ఇది కావాలి అంటే ఎలా తల్లి? ముందు చిన్న వాటితో నువ్వు తృప్తి పడితేనే కదా పెద్దవి నిన్ను చేరుతాయి. ఇక నువ్వు కోల్పోయినవన్నీ నీకు తిరిగి అందిస్తాను. ఇక నాకు చాలు బాబా, నా జీవితం ధన్యమైంది అని నువ్వే అంటావమ్మా. ఆ రోజు కోసం కాస్త ఎదురుచూడు తల్లి, ఖచ్చితంగా నీకైన వార్తలన్నీ నీకు చేరవేస్తాను. ఇక కొద్ది రోజుల్లోనే నీ బాధలను తొలగించి నీకు తేనెలాంటి జీవితాన్ని అందిస్తాను. నిన్ను చూసి నవ్వేవారిని అస్సలు పట్టించుకోవద్దమ్మా. నీకు కావలసినవన్నీ జవిరి మరీ నేను నీకు అందిస్తాను కదా. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళందరూ నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఇక ఈ రోజు నుంచి, ఈ వార్త నువ్వు విన్నప్పటి నుంచి నీకన్నీ అనుకూలమైన రోజులే తల్లి. దేనికి కూడా దిగులు పడకు. నువ్వు పడ్డ అవమానాలన్నిటినీ నేను తుడిచేస్తాను. ఇక ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ అనరు, ఏమీ చేయలేరు కూడా. నీ జీవితాన్ని బంగారుమయం చేస్తానమ్మా. ఆ బాధ్యత నాది. నీకైనది నీకు కాకుండా ఇంకెవరికి ఇస్తాను చెప్పు? నీకు రావాల్సిన గెలుపు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి తల్లి. నీ సాయిని నేను నీతో ఉన్నంత వరకు ఇక నువ్వు ఎందుకు దిగులు పడతావు? నీ పనులన్నిటినీ సవ్యంగా నేను జరిపిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నేను ఎప్పుడూ చెప్పేదే కదా, భయం దిగులు అస్సలు నీతో ఉంచుకోకు. ఇవన్నీ నీ ఎదుగుదలను ఆపేస్తాయి. భయం ఎక్కువైతే ప్రశాంతత కోల్పోతావు. ప్రశాంతత లేకపోతే నీ సంతోషమే తొలగిపోతుంది. కాలం ఎంతో విలువైనది బిడ్డా. కాబట్టి జరిగిన దాన్ని ఆలోచిస్తూ భయపడుతూ కాలాన్ని వృధా చేసుకోకు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, గుర్తుంచుకో. నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, ప్రశాంతతను నీకు అందిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. అందుకు తగ్గ పనులన్నీ నేను ఏర్పాటు చేసేశాను. నీ బాబా మీద నమ్మకంతో కాస్త ఓపికతో ఉండమ్మా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి, అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక మంచి వార్తని తీసుకువచ్చారు. ఈ వార్త విన్న తర్వాత బాబాగారు మీతోనే ఉన్నారు అని చెప్పి మీకు ఒక మంచిగా ఒక ఆలోచన, ఇక మీ మనసులో ఒక చిన్న పులకరింపు అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట.
ఎందుకంటే సాయినాథుడి మాటలు మనం విన్నంత వరకు మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, కొండంత ధైర్యం మనకి వస్తుంది. అలానే బాబాగారు మనకు మంచి చేయబోతున్నారు అన్న నమ్మకం, ఆశ రెండూ మనకు కలుగుతాయి. ఇవన్నీ మనకు కలగాలనే బాబాగారు ప్రతిరోజు ఏదో ఒక సందేశాన్ని మన ముందుకు పంపిస్తూ ఉంటారు. ఇలాంటి విషయాలు, ఇలాంటి వార్తలు మీరు అస్సలు నిర్లక్ష్యం చేయకుండా బాబా చూపిన దారిలో నడుస్తూ బాబా గారు చెప్పినట్లుగా నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా మంచిగా జరుగుతుందన్నమాట. బాబాగారు మనకు చెప్తూనే ఉన్నారు కదండి, తీపి అయినా సరే చేదు అయినా సరే నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది బిడ్డ అని. కాబట్టి మనం కూడా సంతోషం వచ్చినా ఆనందం వచ్చినా సరే ఏదైనా సరే మన మంచికి అనుకున్నట్లయితే ఖచ్చితంగా అది మనకి శుభమే జరుగుతుంది. అలా కాకుండా దుఃఖం వచ్చిందని కుమిలిపోతూ సంతోషం రాగానే ఎగిరి గంతులేస్తూ ఉంటే ఇంకొక రోజు దుఃఖం వస్తే కొండంత భారాన్ని మోయాల్సి వస్తుంది. అలా కాకుండా సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా బాధ వేసినా ఓటమి ఎదురైనా గెలుపు సాధించినా ఒకేలా మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు బాధ అనేది అంత భయంకరంగా ఉండదు, సంతోషం అనేది అంత ఉల్లాసంగా అనిపించదు. మీరు రెండింటిని సమానంగానే చూసుకోగలరు, సమానంగానే తీసుకోగలరు. ఇదే మనకి బాబాగారు కూడా చెబుతుంది. కాబట్టి సాయిబాబా గారు చెప్పినట్లుగా మీరు నడుచుకున్నట్లయితే తప్పకుండా జీవితం అనేది నందనవనం అవుతుందన్నమాట. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.